హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో ఎండురొయ్యలు కోడిగుడ్లు కూర చేసి చూపెడుతున్నానండి. ఇది ఎక్కువ విలేజ్ సైడు వండుకుంటామండి. ఎవరికైనా తెలియకపోతే నా రెసిపీ చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ముందుగానండి గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఒక 6 గుడ్లు. ఇది 10 నిమిషాల పాటు ఉడకాలండి. ఉడికేటప్పుడు కొంచెం ఉప్పేసి ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు గుడ్లు ఒలిసేసుకున్న దిక్కున పెట్టుకున్నానండి. అలాగే కూరకు కావాల్సిన ఉల్లిపాయలు, చింతపండు, ఎండు రొయ్యలు అన్నీ పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కూర అయితే చేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ పైన మనము కూర వండుకొని గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెము ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనము ముందుగా గుడ్లన్నీ ఒలిసి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లన్నీ ఆయిల్లో వేసి కొంచెం సేపు అండి ఫ్రై అవనిద్దాము. లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఫ్రై చేయకుండా అలాగే వేసేసుకున్న కూర బాగానే ఉంటుందండి, కానీ కొంచెం సేపు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసండి, ఇంకొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. గుడ్లు అయితే రెడీ అయిపోయినాయి, తీసేసి ఒక గిన్నెలో పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నాం కదండి ఎండు రొయ్యలు, ఆ ఎండు రొయ్యలు వేసి ఫ్రై చేయాలండి. ఈ రొయ్యలు ఈ నూనెలో వేసి ఫ్రై చేస్తేనే అదొక టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు మీరు ఎవరైనా వండుకోకపోతే ఈ రెసిపీ వండుకుని చూడండి, సూపర్ ఉంటుంది. ఎండు రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషను. ఈ రొయ్యలు అయితేనండి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో 2 కరివేపాకు రెబ్బలు వేసాను. ఎండు రొయ్యలు కరివేపాకు రెబ్బలు కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాను కదా ఒక 5-6 ఉల్లిపాయలండి. ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం సేపు అండి మగ్గనిద్దాము. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మగ్గపెడదామండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత అండి మూత తీసి చూసానండి, కొద్దిగా ఉల్లిపాయలన్నీ మగ్గినాయి. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవాలంటే ఇందులో కొంచెము ఉప్పు వేసుకోవాలండి ముందేని. ఇదిగోండి నేను కూరకు సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు అలాగే మగ్గనిద్దామండి. చూడండి ఉల్లిపాయలు అయితే మొత్తము మగ్గిపోయినాయండి, ఆయిల్ పైకి తేలుతుంది. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టుకుందామండి. చూడండి ఇప్పుడు మూత తీసి చూసాను, మొత్తము ఉల్లిపాయలు అయితే ఉడికిపోయినాయండి, ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి వేసుకుందామండి. ఒక 4, నేను 2 టమాటాకాయ ముక్కలు వేసానండి గ్రేవీ కోసము. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుందామండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. 10 నిమిషాల తర్వాత చూడండి మొత్తము దగ్గర పడిపోయినాయి. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు వేసుకుందామండి. తర్వాత నేను కారము 3 స్పూన్లు వేసానండి. అంటే మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి.
మేమైతే ఎక్కువ తింటాము, 3 స్పూన్లు వేసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనూ కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్ వరకు నేను వాటర్ వేసానండి. ఎందుకంటే ఉల్లిపాయలు అంతా కూడా గ్రేవీగా తయారవటం కోసము వేసాను. ఇప్పుడు మూత పెట్టండి, 2 నిమిషాల పాటు ఉడకనిచ్చాను. చూడండి, మొత్తము ఎగిరింది చక్కగానే. ఇప్పుడు మనము ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి గుడ్లు, ఆ గుడ్లన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు వండనిచ్చానండి. చూడండి, ఇప్పుడు కూర ఎగురుతుంది. నేను ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకునండి, రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కూరలో రసం వేసానండి. ఇప్పుడు ఆ కూర అంతా ఒకసారి కలిపి మూత పెట్టానండి. మూత పెట్టి మళ్ళీ 5 నిమిషాల తర్వాత తీసాను. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. కూర అయితే రెడీ అయిపోయిందండి, ఎగిరిపోయింది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసుకోండి లాస్ట్లోను, సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.